నమస్తే, DRB NEWS కు స్వాగతం. కుంకుమ పువ్వు అర్చన పూజ కార్యక్రమాన్ని మహిళలందరూ ఘనంగా నిర్వహించారు. వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణ కేంద్రంలో ద్వారకపేట రోడ్డు సరోజినీకాలనీ ఆదర్శ యూత్ క్లబ్ ఆధ్వర్యంలో మంగళవారం రోజున శ్రీ గణపతి నవరాత్రి ఉత్సవాలు సరోజినీకాలనీ వాసులు నాడెం సునీత, గాండ్ల రాణి, నాంపల్లి సుజాత, నాడెం కల్పన ఆధ్వర్యంలో గణపతికి పాలకొబ్బరికాయ కొట్టి కుంకుమ పువ్వు అర్చన పూజ కార్యక్రమాన్ని మహిళలందరూ ఘనంగా నిర్వహించారు. గణపతి విగ్రహదాత తోట రాణి శ్రీనివాస్, లడ్డుదాత గుళ్ల దివ్యశ్రీ విజేందర్, దేవులపెల్లి రజిత నరేందర్, గాండ్ల రాణి శ్రీను, నాడం లక్ష్మి నరేందర్, ఎర్రబెల్లి నిరీష నాగరాజు, ఆరెందుల రమ్య సుమన్, దేవులపల్లి శరణ్య నరేష్. గణపతి పూజ కార్యక్రమంలో పాల్గొన్న సిద్ధ రేణుక ఎర్రబెల్లి అనూష మాధవి, నాడెం కల్పన, గాండ్ల మల్లికాంబ సునీత, కొమరమ్మ రమ్య, మల్లంగు రజిత రాణి, సారక్క మాధవి, సంధ్య సుధా. ఈ సందర్భంగా నాడెం సునీత, నాంపల్లి సుజాత, గాండ్ల రాణి మాట్లాడుతూ గణపతికి కుంకుమ పూజ చేయడం ఎంతో సంతోషంగా ఉందని, నర్సంపేట నియోజకవర్గం ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, బార్ కాలనీవాసులందరికీ మా ఆదర్శ యూత్ క్లబ్ వాళ్లకి మీ యొక్క ఆశీస్సులు ఉండాలని, విద్యార్థులందరికీ మీ ఆశీస్సులు ఉండాలని, పాడి పంటలు బాగా పండాలని, రైతులు ఆనందంగా ఉండాలని, ఆర్మీ వాళ్లకు మీ ఆశీస్సులు ఉండాలని, ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఉండాలని మహిళలందరూ కోరుకున్నారు.
ఈ సైడ్ పడతలేదు.
నా పేరు దాండ్ల రాణి, మాది సరోజిని దేవి రోడ్డు. ఆదర్శ యూత్ క్లబ్ తరఫున మహిళలందరం అమ్మవారి గణేశుడి సందర్భంగా అమ్మవారిని కుంకుమ పూజ అర్చన చేసుకుంటూ అందరూ నిండు నూరేళ్ళు దీర్ఘ సుమంగళిగా, విద్యావంతులుగా, పసిపిల్లలు ఆరోగ్యాలు అందరూ మంచిగా ఉండాలని ఈ యూత్ క్లబ్ తరఫున గణేశుని దయ వల్ల చేసుకుంటున్నాం. ఆదర్శ మా తెలుగు మహిళలు ఫిఫ్టీ మెంబర్స్ అందరం చేసుకుంటున్నాం. మా నర్సంపేట నియోజకవర్గం సభ్యులు అందరూ ఈ గణేశుని దయ వల్ల అందరూ పిల్ల పాపలు ఆరో ఆయుర ఆరోగ్యాలు మంచిగా ఉండాలని చేసుకుంటున్నాం కుంకుమ పూజ. జై గణేష్ మహారాజుకే జై.
ఆదర్శ యూత్ క్లబ్ ద్వారా మేము వినాయకుడిని ఇక్కడ మండపాన్ని ఏర్పాటు చేసుకొని దేవుణ్ణి కొలుచుకుంటున్నాము. ఇక్కడ ప్రజలందరము అందరము సమైక్యతగా ఉండి దేవుని నవ వినాయకుని ఉత్సవాలను ఇక్కడ తొమ్మిది రోజులను ఘనంగా చేసుకుంటున్నాము. ఈరోజు కుంకుమార్చన ఆ సందర్భంగా మేము ఆడవాళ్ళందరము సమైక్యంగా ఉండి ఒక ఇరవై మంది ప్రజలందరము కలిసి కుంకుమార్చన చేస్తున్నాము. ఎందుకంటే కుంకుమార్చన పసుపు కుంకుమలతో ఎల్లకాలము ఆయురారోగ్యాలతో సుఖ సంపదలతో ఉండాలని, పిల్లలు వృద్ధులు ప్రయోజకులై బుద్ధిమంతులై ఎదగాలనని దేవుణ్ణి మనసారా ప్రార్థిస్తున్నాము. ఇది సరోజిని దేవి రోడ్డు. నా పేరు నాంపల్లి సుజాత.